నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈ వీడియో చేస్తున్న సమయం వచ్చేసి పన్నెండున్నర ప్రాంతంలో. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్ ASHOK LEYLAND DOST PLUS. రెండు వేల పదిహేడు మోడల్, రెండు వేల పదిహేడు పదో నెలల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది. పదకొండు నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండికి సంబంధించిన పేపర్ పరంగా చూస్తే దీని ఫిట్నెస్ వచ్చేసి పదకొండు రెండు వేల ఇరవై ఐదు దాకా దీని ఫిట్నెస్ ఉంది. దీని ట్యాక్స్ వచ్చేసి తొమ్మిదో నెల ముప్పై తారీఖు ఇరవై నాలుగు దాకా ట్యాక్స్ ఉంది. దీని పొల్యూషన్ వచ్చేసి సంవత్సరం ఉంది. దీని ఇన్సూరెన్స్ వచ్చేసి పదకొండు నెలలు అయిపోతుందన్న. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు పదకొండులో దీని ఇన్సూరెన్స్ అయిపోతుంది. తొమ్మిది పది ఇంకా మూడు నెలలు దీని ఇన్సూరెన్స్ ఉంది. సంవత్సరం చిల్లర ఫిట్నెస్ ఉంది. ఈ బండికి దా సంబంధించిన పేపరు పూర్తిగా నీకు మీకు చెప్పాను. దీన్ని పూర్తి డాటా మీకు చూపిస్తా, బండి ఏ విధంగా ఉంది, ఎట్లుంది అన్నది. అయితే ఈ బండి ధర వచ్చేసి నాలుగు లక్షల యాభై ఐదు వేలు, నాలుగు లక్షల యాభై ఐదు వేలు బార్గెనింగ్ ఉంది. ఈ బండి ఒకసారి మొత్తం చూపించే ప్రయత్నం చేస్తా. రెండు వేల పదిహేడు మోడల్ దోస్త్ ప్లస్ అన్న, ఎక్సలెంట్ బండి. ఎక్కడ చిన్న గీత కూడా లేదు. ఇక చూడండి, మొన్న నేను రాంగ రాంగ వీడియో చేసిన, చిన్న టచ్ అప్ ఉందన్న అని చెప్పిన. ఇగో ముందట ఇగో లైట్గా టచ్ అప్ అయిండే, ఇది మాత్రం చేయించిన. ఫోటోలు కావాలంటే తీసుకురన్న ప్లీజ్. బండి మాత్రం కిరాక్. దోస్త్ ప్లస్ సిడిఓ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, ముందు గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, మిగతా గ్లాసులన్నీ ఒరిజినల్. ఇగో స్టెప్ని జాకి రాడు ఇళ్ళనే ఉంది, బయటనే ఉంది అది. ఇగో టైర్లు సీల్ టైర్ ఉన్నాయి. ఇగో B H original glass, original paint, original బండి. ఏ డోర్ కానీ ఏ గ్లాస్ కానీ చేంజ్ కాలేదు, ముందర ఫ్రంట్ గ్లాస్ తప్ప మొత్తం జెన్యునే బండి. షోరూమ్ తోటి వచ్చిన పిల్లలు ఎక్కడ టచ్ కాలేవు. సీట్లు కూడా ఎంత నీట్గా ఉన్నాయి. ఇక ఇవి కూడా షోరూమ్ తోటి వచ్చిన సీట్లే, సీట్లు కూడా కుట్టిపోయారు నేను. ఇంటర్వ్యూలు చూడ ఎంత నీట్గా ఉంది బండి.
ఎనభై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఒకటి రీడింగ్. హారన్ కూడా ఒక బ్లూటూత్ హారన్. ఇగో బనట్లో పట్టుకున్నాం నేను. ఇక కమన్ పట్టీలు సేమ్ ఉంటాయి టైర్లు. కమన్ పట్టీలు కూడా ఎక్సలెంట్ ఉన్నాయి, మోపింగ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. బాడీ కూడా సూపర్ ఉంది. ఒక్క టైర్ గుండు ఉందన్న, చేసి నెంబర్. ఒక్క టైర్ గుండు ఉంది. కమ్మన్ పట్టీలు ఓకే. ఇక బిహెచ్ ఇది కూడా ఒరిజినల్ గ్లాస్. మూడింటికి మూడు సిల్ టైర్లు ఉన్నాయి, ఒక్క టైర్ మాత్రం గుండు ఉంది. ఇప్పటి వరకు ఇంజన్ ఓపెన్ కాలే, ఇక చూసుకోండి. చిన్న స్క్రూ కూడా ఇప్పలే, ఎక్కడ రస్టింగ్ కూడా లేదు. ఇగో జాకీ వీల్పాన, మళ్ళీ డెక్ లేదు. కొత్త జూమర్, ఒరిజినల్ డోర్ ఇది కూడా. ఐదు బోలట్ల బండి, దోస్త్ ప్లస్ ఇది. చాలా మంది ఇప్పుడు దోస్త్ ప్లస్లు అడుగుతారు, అందుకే దోస్త్ ప్లస్లు తెస్తున్నా. షోరూమ్ పెయింట్ ఇది, చిన్న గీత కూడా లేదు. ఇగో చూసుకోండి. ఇగో స్టెప్ని జాకిరాడు.
అయితే ఈ బండి రెండు వేల పదిహేడు మోడల్ దోస్త్ ప్లస్. ఇది బండి బాగుంది. ఒక్క టైర్ వేసుకోవాలి, లేదంటే స్టెప్ని ఎక్కించుకోవాలి. స్టెప్ని కుదరదు, ఇక ఒక టైర్ మాత్రం పడుతుంది దీనికి. ఏ ఒక్క రూపాయి పనిలేదన్నా హాఫ్ సెల్ఫ్లనే బండి స్టార్ట్ అవుతుంది. ఈ బండికి సంబంధించిన పేపర్లు పదకొండో నెల ఇరవై ఐదు దాకా ఫిట్నెస్ ఉంది. దీని ట్యాక్స్ వచ్చేసి తొమ్మిదో నెల ముప్పై ఇరవై నాలుగు దాకా ట్యాక్స్ ఉంది. పొల్యూషన్ వచ్చేసి సంవత్సరం ఉంది. దీని ఇన్సూరెన్స్ వచ్చేసి పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగు దాకా దీని ఇన్సూరెన్స్ ఉంది. ఆల్ పేపర్ క్లియర్ ఉన్నాయి. బండికి ఓన్లీ ఒక్క టైర్ మాత్రమే మైనస్ ఉంది, మిగతా అంతా జెన్యునే. ఏ ఒక్క చిన్న స్క్రూ కూడా ఇప్పలేదు. క్లారిటీగా చూపించిన మీకు, ఎక్కడ డెంటింగ్ పెండింగ్ లేదు. నేను మొన్న బండి తెచ్చేటప్పుడు కూడా వీడియోలో చెప్పిన చిన్న టచ్ అప్ ఉంది అని చెప్పిన, అది కూడా ఇప్పుడు మీకు చూపించిన. ఇది బండి ఉన్న ప్లస్ మైనస్లు. ఈ బండి ధర వచ్చేసి నాలుగు లక్షల యాభై ఐదు వేలు, నాలుగు లక్షల యాభై ఐదు వేలు బార్గెనింగ్ ఉంది. ఈ బండి మొత్తం చూడండి. ఈ బండి మీకు ఈ వీడియోలో నచ్చినట్టయితే మా ఇద్దరు నెంబర్ బోర్డు పైన ఉన్నాయి. ఇద్దరు ఇట్లా ఓలకన్నా ఒకళ్ళ కాల్ చేయరి. నా నంబర్ వచ్చేసి double nine six three two one double four three seven. ఒకవేళ నన్ను లాటకున్నా కూడా
Seven eight nine three five seven two five double one.
ఈ వీడియో మొత్తం చూడుర్రి. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే మా ఇద్దరి ఇట్లా ఓలకన్నా ఒకళ్ళ కాల్ చేయరి. మాది హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు ఉంటుంది, నిజామాబాద్ నుంచి అరవై ఉంటుంది. ఈ రెండింటి మధ్యలో కామారెడ్డి. నాలుగు లక్షల యాభై ఐదు వేలు బార్గెనింగ్ ఉంది. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికి నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.